హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back my channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే షాపింగ్కి వెళ్ళిన షాపింగ్కి వెళ్ళి రెండు శారీస్ అట్లా తీసుకున్నా, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ సిక్స్ హండ్రెడ్. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ ఒకటి తీసుకున్నా. ఇంకొకటి ఎట్లుంది ఫ్రెండ్స్? బాగుంటే రిప్లై ఇవ్వండి, మీరు కామెంట్ చెప్ కామెంట్ చేయండి ఏది బాగుందో. ఇంకొకటి ఇంకొక శారీ వచ్చేసి ఎల్లో, ఇది కూడా ఎల్లోనే, ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ తోటి తీసుకున్నా చూడండి. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. నాకైతే రీజనబుల్గా అనిపించింది ప్రైస్ కూడా, చాలా బాగున్నాయి తీసుకున్నాడు. ఇది వచ్చేసి మాంగళ్యలో తీసుకున్నాం, మాంగళ్య ఫోర్ ఫిఫ్టీ. ప్రైస్ అయితే చాలా బాగుంది, రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్. ఓకే పర్లేదు పెట్టచ్చు అనిపించింది నాకైతే. మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. ఇది వచ్చేసి కమల్స్లో తీసుకున్నా, ఇది సిక్స్ హండ్రెడ్. నెక్స్ట్ పిల్లల కోసం అయితే స్నాక్స్ అట్లా తీసుకున్నా. ఇంకా మధ్యలో వేరే షాప్ వేరే షాప్లో అయితే లెగ్గిన్స్ అట్లా తీసుకున్నాం చూడండి. ఇది వచ్చేసి చిన్న బాబుకు బాబుకైతే ఒక డ్రెస్ తీసుకున్నాం. చా ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ. ప్రైజెస్ మాత్రం రీజనబుల్గానే ఉన్నాయి. కాటన్ పిల్లలకైతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఇవి దోసకాయలు, స్నాక్స్ కోసం పిల్లలకైతే తీసుకున్నాం. దోసకాయలు కేజీ కేజీ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఇచ్చిర్రు ఇవి. నెక్స్ట్ వచ్చి స్వీట్ కార్న్ ఇవి హండ్రెడ్కి ఎన్ని సెవెన్ సెవెన్ ఇచ్చే ఇచ్చిర్రు హండ్రెడ్కి స్వీట్ కార్న్. చూడండి, ఫోరే చూపిస్తున్నా, మళ్ళీ ఫోరే చూపించిరక్క సెవెన్ అన్నారు కదా అనుకోకండి. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్. ఇవి కేజీ హండ్రెడ్ గ్రేప్స్కి. ఇప్పుడు సీజనే కానీ గ్రేప్స్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు. పిల్లల స్నాక్స్ కోసం కాబట్టి ఖచ్చితంగా కొనాలి, అదైతే తప్పదు కదా అనేసి తీసుకున్నాం. ఇవి గ్రేప్స్. పిల్లల స్నాక్స్ కానీ షాపింగ్ కానీ అన్నీ అన్నీ సెట్ అవుతాయి అనేసి అయితే బయటికి అయితే పోయినాం ఈరోజు. పోయి తీసుకొని వచ్చిన ఇప్పుడే జస్ట్ ఏమేమి తీసుకున్నాం అనేసి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నా, చూడండి. నెక్స్ట్ ఆరెంజెస్. ఆరెంజెస్ కూడా ఇవైతే కేజీ సెవెంటీ సెవెంటీ అట్లా పడ్డాయి. ఇవి కూడా ఓకే పర్లేదు. రేట్లు అయితే కొంచెం ఎండాకాలం కాబట్టి ఎక్కువనే ఉన్నాయి ఇప్పుడు. ఇది కేజీ ఫస్ట్ అయితే ఫిఫ్టీ రూపీసే ఉండేటి, ఇప్పుడైతే సెవె సెవెంటీ రూపీస్ అట్లా ఇస్తున్నారు. చిన్నగా అట్లా షాపింగ్ అయితే ఫినిష్ చేసుకున్న ఫినిష్ చేసుకొని అయితే ఇప్పుడే వచ్చిన. ఎండలు అయితే బాగా కొడుతున్నాయి ఫ్రెండ్స్, కొంచెం బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంకా నెక్స్ట్ ముగ్గేసుకోవడానికి రాగి ముగ్గు రాగి ముగ్గు ఇది ఫార్టీ రూపీస్ ఫార్టీ రూపీస్కి ఇంతే వచ్చింది. ఇవి వచ్చేసి చిన్న దీపాలు దీపాలు ఇవి వచ్చేసి హండ్రెడ్ టెన్ రూపీస్కి సిక్స్ ఇచ్చింది, సిక్స్ పీసెస్. ఇవి శివరాత్రికి యూజ్ అవుతాయి అనేసి అయితే తీసుకున్నాం. నెక్స్ట్ ఇట్లా పిల్లల కోసం స్నాక్స్కు ఈ స్వీట్ కార్న్ ఉడకబెట్టి ఇవ్వచ్చు అనేసి ఇవైతే తీసుకున్నాం. ఇవన్నీ పిల్లల కోసం అయితే తీసుకున్నాం, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Bye bye.